హలో, ప్రభుత్వం గతంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన
రానివ్వట్లేదు.
ఎందుకు ఏమంటారు?
బిల్స్ పడతలేవు.
ఏమన్నారు?
త్రీ ఇయర్స్ నుంచి బిల్స్ పడతలేవు అని రాసి
వద్దంటున్నారా? మీ ఫ్రెండ్స్ నీలాగా ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఈ స్కూల్లో?
చాలామంది.
వాళ్ళు కూడా రావట్లేదా?
వచ్చిన వాళ్ళని వద్దని పంపిస్తున్నాను.
మీరు చెప్పండి, ఏమంటున్నారు?
సార్, అదే బడ్జెట్ రాలేదు, ఇంకా త్రీ ఇయర్స్ నుంచి రావట్లేదు అని చెప్పేసి రానియట్లేదు.
ఉమ్,
ఈ దసరా ముందు చెప్పారు.
ఉమ్,
అంతకుముందు కూడా ఒక దగ్గర దగ్గర రెండు నెలల దాకా కలెక్టర్ ఆఫీస్కి, డిఏ ఆఫీస్కి అక్కడ అంతా తిరిగి చేయడం జరిగింది.
ఉమ్,
బుక్స్ ఇవ్వకుంటే బుక్స్ ఇయ్య బుక్స్ ఉన్న వాళ్ళు రండి, యూనిఫామ్ ఉన్న వాళ్ళు రండి అని చెప్పేసి.
ఉమ్, ఉమ్,
యాక్చువల్గా బుక్స్ ఫ్రీ ఇవన్నీ ఇచ్చారు DO madam వాళ్ళు చెప్తే.
ఉమ్, ఉమ్.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మాకు రాలేదు, ఇంకా ఏ హామీ ఇవ్వలేదు, మేము కంపల్సరీగా స్కూల్ రానియమని చెప్పేసి అందరికీ లెటర్ రాసి ఇవ్వడం జరిగింది.
లెటర్లు కూడా ఇచ్చారా?
ఆ స్కూల్ నుంచి రావడం జరిగింది.
ఉమ్.
దసరా తర్వాత ఫోర్త్ నుంచి అయితే అలో ఇంకా పంపించలేదు. ఈరోజు వస్తే మళ్ళీ బయట నుండి అది దాని గురించి ఈ రకంగా ఉన్నది చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదే విద్యాశాఖ మంత్రిగా మీరు కూడా ఉన్నారు కాబట్టి అతని ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ మాకు ఎమ్మటే నిధులు విడుదల చేసి మా పిల్లల భవిష్యత్తు తోటి ఆడుకోవద్దని చెప్పేసి కోరుతున్నాము.
ఇబ్బంది పడు
వీళ్ళు ఇట్లా మధ్యంతరంగా వీళ్ళు చదువులు ఆగిపోకూడదు అని మేము కోరుకుంటున్నామండి.
మీరు చెప్పండి, మేనేజ్మెంట్లతో కూడా మాట్లాడి ఏమంటున్నారు?
అదే సార్, దాదాపుగా మేము ఈ అకాడమిక్ ఇయర్ నుంచి కూడా అన్ని స్కూళ్ళల్లో ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూళ్ళల్లో ఇదే పరిస్థితి ఉందని మాకు అర్థమవుతుంది సార్. కాకపోతే నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి స్కూళ్ళు మేజర్గా ఉన్నటువంటి ఏవిఎం, ఆల్ఫా స్కూల్, అటుపోతే Saint Albert's, Little Flower, Sri Chaitanya, ఈ స్కూళ్ళల్లో మెయిన్గా ఇక్కడ బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్ సంబంధించినటువంటి విద్యార్థులు చదువుతున్నారు సార్. ఈ స్కూళ్ళ యాజమాన్యం చెప్తున్నటువంటిది ఏంటంటే దాదాపుగా త్రీ ఇయర్స్ నుంచి మాకు బిల్స్ రావట్లేదు, పిల్లలకు అన్నం పెట్టడానికి కూడా మాకు అక్కడ డబ్బులు లేవు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూళ్ళల్లో అదే పరిస్థితి. కాబట్టి కాబట్టి మరి గవర్నమెంట్ ఏమంటే మాకు బిల్లులు చెల్లించాలి, మరి ఎందుకు మా బిల్లులు ఆపుతున్నారు అనేది ఈ వాళ్ళు అడుగుతున్నటువంటి సార్. దాళ్ళకు మేము కూడా పేరెంట్స్గా పేరెంట్స్ కమిటీ తరఫున కూడా అన్ని స్కూళ్ళకు నిన్న కలెక్టర్ గారిని కలిసి అన్ని స్కూళ్ళతో మీటింగ్ పెట్టించినప్పటికి కూడా కొన్ని స్కూళ్ళ వాళ్ళు, ఏవిఎం స్కూల్ వాళ్ళు ఇప్పటివరకు పిల్లల్ని తీసుకోము మేము అని చెప్పేసి ఆ కలెక్టరేట్ నుంచే వెళ్ళిపోడు. అంటే తీవ్రత ఎంత గట్టిగా ఉందనేది ఒకసారి గవర్నమెంట్ ప్రభుత్వం కూడా ఆలోచించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే చిన్న పిల్లలు సార్, ఈ లేత వయసు పిల్లలను ఈరోజు ప్రభుత్వం ప్రభుత్వమే చదివించట్లేదు. ఈ ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే ఒక చిన్న వయసు ఆ పసికందుకు మనసులో నేను స్కాలర్షిప్ ద్వారా చదువుతున్నా, లేకపోతే నేను స్కూలుకు నన్ను బయటికి గెంటేసిర్రు స్కూల్ యాజమాన్యం అని చెప్పేసి ఆ చిన్న మనసులో మనం నాటడం వల్ల భవిష్యత్ తరాలకి ఇది దెబ్బ పడుతుందన్న విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు తప్పకుండా దీని మీద చర్య తీసుకోవాలి సార్. ఎందుకంటే దాదాపుగా ముప్పై వేల మంది రాష్ట్రంలో ముప్పై వేల మంది పిల్లలు ఈరోజు రోడ్డున పడినటువంటి పరిస్థితి. దాదాపుగా నిన్న మొత్తం అన్ని జిల్లా కలెక్టరేట్లలో సార్ అందరూ ధర్నాలు చేస్తూ మా పేరెంట్స్ మా పిల్లల్ని బడికి పంపించాల్సిన వయసులో మేము కలెక్టరేట్ల చుట్టూ తిరగాల్సిన దుస్థితి మరి ఇక్కడ ఏర్పడుతుంది సార్. రేవంత్ రెడ్డి గారు మేము ఒకటే చెప్తున్నాం, తప్పకుండా మా పిల్లలకు న్యాయం చేయాలని చెప్తున్నాం సార్. న్యాయం చేయని పక్షంలో పేరెంట్స్ మేము కూడా మా తల్లిదండ్రులం అందరం కలిసి కూడా మీ సీఎం ఆఫీస్ కూడా ముట్టడించడానికి, లేకపోతే ఇక్కడ ఉన్న విద్యాశాఖ మంత్రి కూడా లేనటువంటి పరిస్థితి కదా సార్. కాబట్టి మరి తక్షణమే బిల్లులు చెల్లించి మా పిల్లల భవిష్యత్తుతో ఆడుకోవద్దని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సార్.
చెప్పండి, మీ బాబునా పాపనా ఏం చదువుతారు, ఏం చెప్తారు?
పాప.